ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని దళిత గిరిజనులు ఐక్యంగా కాపాడుకోవాలని పలువురు దళిత సంఘ నేతలు పిలుపునిచ్చారు. నెల్లూరు అంబేద్కర్ భవన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మేధావి వర్గాలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నేతలు కేసీ పెంచలయ్య, కొప్పుల రఘు, జ్యోతి సోమశేఖర్, వరప్రసాద్, పల్లాల శ్రీనివాసులు, పాలకుర్తి శ్రీనివాసులు, కుడుముల సుబ్బారావు తదితరులు మాట్లాడారు. ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలన్నారు. ఈ సందర్భంగా పలువురు దళిత గిరిజన నేతలు తమ అభిప్రాయాలను తెలియజేశారు.
అంబేద్కర్ గారి భవనం కొండాయపాలెం గేటు దగ్గర శ్రీ ఎండ్లూరి వెంకట చిన్నయ్య గారు కళాప్రపూర్ణ, తోటపల్లి గూడూరు మండలం నరుకూరు గ్రామ వాస్తవ్యులు, ప్రజాబంధు పత్రిక వ్యవస్థాపక సంపాదకులు, ఆంధ్ర యూనివర్సిటీచే కళాప్రపూర్ణ అందుకున్న ఈవి చిన్నయ్య గారు చేతుల మీదుగా నిర్మాణమైనటువంటి భవనం ఇది, అంబేద్కర్ గారి భవనం. ఆనాడు శ్రీ పట్టపు జోసెఫ్ గారు, శ్రీ గడ్డం వెంకటస్వామి గారు, శ్రీ దూడల సంజీవయ్య గారు, అదేవిధంగా శ్రీ కాకుమాని చెంచురామయ్య గారు, శ్రీ ఆదయ్య గారు, తరువాత తరంలో శ్రీ తొగురు వెంకయ్య గారు, శ్రీ తొగురు రమణయ్య గారు, శ్రీ భీమతాటి కొండయ్య గారు, శ్రీ పల్లం వెంకయ్య గారు, అదేవిధంగా అంబేద్కర్ ధర్మ పోరాట సమితి అని ప్రారంభించి బోధనలను జిల్లా నలుమూలలకు కాన్సెప్చువల్ ఓరియంటేషన్తో ముందుకు తీసుకుపోయిన దరకమే దళిత రచయితల కళాకారుల మేధావుల ఐక్యవేదిక మాజీ సభ్యులు శ్రీ ఇంగ్లేల రామచంద్రరావు గారి డిమాండ్స్ ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని ఏర్పాటు చేయడం, ఎస్సీ ఎస్టీ సెల్ 1, 2 డిఎస్పీస్ ని ఏర్పాటు చేయడం, బాధితులకు బాధితుల తరఫున వచ్చేటువంటి అటెండెంట్స్ కి త్వరగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరు చేయడం, కేసులో శిక్ష పడే విధంగా ఇంకొకరు అట్రాసిటీలోకి రాకుండా, అట్రాసిటీ కేసులు నీరు వారిపోకుండా పోలీస్ అధికారులు అట్రాసిటీ కేసులకు సంబంధించినటువంటి సహాయం కానీ, అనాథులు కానీ, లంబాడీలు కానీ, ఈవెన్ సంచార జాతులైనటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రతి జాతికి ఎస్సీ ఎస్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని జేఏసీ, ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున ప్రతిజ్ఞ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా కమిటీకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నాయకత్వం, జేఏసీ నాయకత్వం.